Happy New Year, happy New Year,
కొత్త సంవత్సరానికి హ్యాపీ బర్త్డే.
కొద్ది కొద్ది తీసుకో,
కొద్దిగా తీసుకుందిగా
తిమ్మపన అటు తీసుకో. ఏమొద్దుగా మా
నాకు క్రీమ్ పెట్టద్దు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కాదు వాయిస్.
ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ప్రారంభంలో ఈరోజు ఈ కేక్ కట్ చేయడం జరిగింది. మూడు నుంచి ఇరవై నాలుగు లేక మనం ప్రారంభిస్తున్నాము కనుక ఈరోజు ఇరవై నాలుగులో కార్యకర్తల పార్టీ తరఫున అందరూ ఒక ఉమ్మడిగా ఒక స్నేహితాభావంతో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. కనుక మేము కూడా అందరూ కృషి చేసి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకోవడానికి కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం.
సంవత్సరం సందర్భంగా ఈరోజు కార్యకర్తలతో కలిసి మా పెద్దాయన సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. పార్టీ కృషి కోసం ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తారు అని ఈ సమావేశం తరపున అందరి తరపున కూడా తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మాజీ జెడ్పీటీసీ మా పెద్ద ఆయన ఇంట్లో పెద్ద ఎత్తున సంబరం చేసుకొని కేక్ కట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ దుష్ట పాలన పోయి కొత్తగా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తాయని ఆశిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడమైనది.
నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈరోజు తెలుగుదేశం పార్టీ మాజీ జెడ్పీటీసీ మా పెద్ద అయిన పూజ్యులు పురుషోత్తం చౌదరి గారిని కలిసి కార్యకర్తలందరూ ఈ నూతన ఉత్సాహంతో ముందుకు సాగాలని, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలన పోయి శ్రీరాములు లాంటి చంద్రబాబు నాయుడు పాలన రావాలనే ఉద్దేశంతో సంతోషంతో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో పత్తికొండ ఎమ్మెల్యేగా కె శ్యాంబాబును కూడా గెలిపించుకోవాల్సిందిగా ప్రతి కార్యకర్త కృషి చేసిందిగా కోరుకుంటూ, అలాగే ప్రతి మన ఊర్లో కూడా ప్రతి కార్యకర్తను అన్ని విధాలు ఆదుకుంటూ తెలుగుదేశం కార్యకర్తలు ముందుకు సాగుతారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.